A P S C group two prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం the best test series కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటి, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి. అదేవిధంగా మనకు the best ఫ్యాకల్టీస్తో, స్టేట్లోనే the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్ కోర్స్ అనేది కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి Aarush Eduzone యాప్లో లభిస్తుంది. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించిన ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి బిట్ బ్యాంక్స్ కూడా Aarush Eduzoneలో అతి తక్కువ ప్రైస్కి అయితే లభిస్తాయి. కాబట్టి Aarush Eduzone యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you.
Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మరియు వాటి వివరణకు సంబంధించినటువంటి క్లాస్ అయితే చేద్దాం. మరి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, అది ఏపీపీఎస్సీ అయినా, టీఎస్పీఎస్సీ అయినా, పోలీసు ఉద్యోగాలైనా, ఎకానమీ అనేటువంటి కీ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ప్రతి ప్రశ్న చాలా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మనకు కామెంట్లో ఫస్ట్ కామెంట్లో నేను ఒక కొత్త ఛానల్ లింక్ అయితే పిన్ చేసి ఇచ్చాను. ఆ ఛానల్ ఖచ్చితంగా చెక్ చేయండి, ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ మనకి అప్డేట్స్ కాకుండా క్లాసెస్ వీడియోస్ అనేటువంటి ఒకటి రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటాయి. మీకు మీ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో మీకు అద్భుతంగా ఆ ఛానల్ అయితే ఉపయోగపడుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఇక్కడ ఇండియన్ ఎకానమీకి సంబంధించి మనం ఇన్ఫ్లేషన్ అనేటువంటి కాన్సెప్ట్ నుంచి వేరియస్ క్వశ్చన్స్ అయితే ఇక్కడ ప్రాక్టీస్ చేద్దాం. ఈ క్వశ్చన్స్ కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే ఒక బేసిక్ నాలెడ్జ్ అనేటువంటిది మీకు ఇన్ఫ్లేషన్ మీద వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా లైక్ చేసి మొదలు పెట్టండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ద్రవ్యోల్బణం అంటే ఏంటి అంటే ఒక బేసిక్ లెవెల్ క్వశ్చన్ అనుకోవచ్చు ఇది. ఇన్ఫ్లేషన్ అంటే మీనింగ్ ఏమిటి ఇక్కడ? మరి ఇక్కడ ధరల సార్వత్రిక తగ్గుదల, ధరల పెరుగుదల, సరుకులు సరఫరా పెరుగుదల, సరుకులు సరఫరా తగ్గుదల, ఇది ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేటువంటి క్వశ్చన్ అని చెప్పుకోవచ్చు. మరి ఇన్ఫ్లేషన్ అంటే మీనింగ్ ఏంటి అంటే ధరలు కంటిన్యూస్గా పెరిగేటువంటి పరిస్థితి ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఇన్ఫ్లేషన్ అని చెప్పేసి అంటాం. అంటే continuous rising prices situation is called as a inflation. అంటే ధరలు స్థిరంగా పెరిగిపోతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో, వస్తువులు కానీ సేవల యొక్క ధరల పెరుగుదల కంటిన్యూస్గా ఉండేటువంటి సిచ్యువేషన్ని మనం ఇన్ఫ్లేషన్ అని అంటాం అనమాట. సో కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మన నెక్స్ట్ క్వశ్చన్ అనేది చూసినట్లయితే మరొక బేసిక్ కాన్సెప్ట్ ఇవి demand pull inflation. Demand pull inflation అనేటువంటిది ఏర్పడడానికి గల కారణం ఏమిటి అనేటువంటి క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ ఉత్పత్తి ఖర్చులు పెరగడమా, నగదు సరఫరా అనేటువంటిది తగ్గిపోవడమా, వినియోగదారులకు డిమాండ్ పెరగడమా, సాంకేతిక పురోగతులు సాధించడమా, మరి దేని ఏది దేనివల్ల డిమాండ్ ఫుల్ ఇన్ఫ్లేషన్ అనేటువంటిది ఏర్పడుతుంది అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే మరి వినియోగదారులు ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో వాళ్ళ యొక్క డిమాండ్ వస్తువులకి కానీ సేవలకి కానీ వాటి యొక్క డిమాండ్ కనుక పెరిగినట్లయితే వాటిని మనం ఏమని పిలుస్తామంటే డిమాండ్ పుల్ ఇన్ఫ్లేషన్ అని పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ వినియోగదారుల డిమాండ్ పెరగడం ఎందుకని అంటే అది వినియోగదారుల యొక్క ఆదాయాల మీద కానీ, ప్రభుత్వం చేసేటువంటి వ్యయాలు కానీ, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రాజెక్ట్స్ కానీ, బ్యాంకుల యొక్క వడ్డీ రేట్లు కానీ, ఇట్లా అనేక అంశాల మీద ఆధారపడి వినియోగదారులకు ఇన్కమ్ లెవెల్స్ అనేటువంటి పెరిగితే కొన్ని వస్తువులకు డిమాండ్ అనేటువంటిది విపరీతంగా పెరుగుతుంది సప్లై కంటే కూడా. అప్పుడు ఆ వినియోగదారులకు వస్తువుల యొక్క సప్లై కంటే ఆ వస్తువులకి డిమాండ్ కనుక పెరిగినట్లయితే, లేదా సేవల యొక్క సప్లై కంటే సేవల యొక్క డిమాండ్ కనుక పెరిగినట్లయితే ఆటోమేటికల్లీ అక్కడ ఏర్పడేటువంటి ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని డిమాండ్ ఫుల్ ఇన్ఫ్లేషన్ అని అంటాం అనమాట. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్. కాస్ట్ అండి, కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అంటే ఏమిటి, కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ యొక్క మీనింగ్ ఏంటి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ నగదు సరఫరా అనేటువంటిది పెరగడం వల్ల, లేదా వేతనాలు మరియు ముడి పదార్థాల ఖర్చులు పెరగడం వల్ల, ప్రభుత్వ విధానాల వల్ల, లేదా వినియోగదారుల ఖర్చుల వల్ల, దేనివల్ల కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అనేటువంటిది ఏర్పడుతుంది అని చూస్తే ఇక్కడ ఉత్పత్తి సంస్థలు ఏవైతే ఉన్నాయో, వస్తువులను కానీ సేవలను కానీ ఉత్పత్తి చేసేటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి ముడి పదార్థాలు అంటే రా మెటీరియల్స్ ఖర్చులు పెరగడం వల్ల ఆ వస్తువుల యొక్క వస్తువులకి ధర పెంచడం కానీ, లేదా ఆ ఉత్పత్తి ప్రక్రియలో పాల్గొనేటువంటి ఫ్యాక్టర్స్ ఆఫ్ ప్రొడక్షన్లో వన్ ఆఫ్ the factor అయినటువంటి ఎవరైతే శ్రామికులు ఉన్నారో వాళ్ళకి వేతనాలు పెరగడం వల్ల కానీ, అంటే వస్తువులకు తయారీ క్రమంలో ఉపయోగపడేటువంటి ముడి పదార్థాల ధరలు కానీ, లేదా వస్తువులు తయారు చేసేటట్లు ఉపయోగపడేటువంటి లేబర్కి ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ వేతనాలు ఏవైతే ఉన్నాయో వేతనాలు పెరగడం వల్ల కానీ మనకి వస్తువు ధర పెంచడం వల్ల ఏర్పడేటువంటి ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అంటాం. అంటే ఈ రెండు ధరలు పెరగడం వల్ల ఆటోమేటిక్గా ఉత్పత్తిదారుడు వస్తువు ధర పెంచుతాడు. ఆ విధంగా ఏర్పడేటువంటి ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో దాన్ని కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అని అంటాం అనమాట. ఇక వినియోగదారుల ధర సూచి సిపిఐ అంటే మీనింగ్ ఏమిటి? సో మరి ఇక్కడ ఇక్కడ వేరియస్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆప్షన్స్లో సరైనటువంటి ఆప్షన్ ఏంటి అని చూసినట్లయితే option A is right answer అండి. ఎందుకని అంటే ఒక జాబితా వస్తువులు అంటే ఇక్కడ మనం ఇన్ఫ్లేషన్ని మెజర్ చేయడానికి ఉపయోగించేటువంటి ఇండెక్సెస్లో డబ్ల్యూపిఐ అని ఉంటుంది, సిపిఐ అని ఉంటుంది, అదేవిధంగా ఎఫ్ఏ ఎఫ్పిఐ అని ఉంటుంది అనమాట. సో డబ్ల్యూపిఐ అంటే ఏంటంటే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్, అంటే ఒక ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి మొత్తం వస్తువుల యొక్క ధరలను ప్రీవియస్తో పోల్చి ఇయర్తో కంపేర్ చేసేటువంటిది డబ్ల్యూపిఐ. ఈ హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అనేటువంటిది ప్రభుత్వ విధానాలకి, ప్రభుత్వం యొక్క పాలసీ మేకింగ్కి ఈ యొక్క హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ ద్వారా కొలిచేటువంటి ఇన్ఫ్లేషన్ ఉపయోగపడుతుంది. అంటే మనకు ఆటం బాంబు నుంచి ఒక గుండు సూది వరకు ఏ ధర అయినా సరే ఇక్కడ క్యాలిక్యులేట్ చేయాలి, అన్నీ చేస్తారు. అది కాకుండా కొన్ని నిర్దిష్టమైనటువంటి వస్తువులు అంటే కన్జ్యూమర్స్, వినియోగదారుడు తన నిత్య జీవితంలో ఉపయోగించేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు మాత్రమే ఒక జాబితాగా తయారు చేసుకుని ఆ జాబితా యొక్క ఇన్ఫ్లేషన్ని లెక్కించినట్లయితే దాన్ని కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్, వినియోగదారుల ధర సూచి అంటాం అనమాట. అంటే ఒక జాబితా వస్తువులే, అన్ని వస్తువులు కాదు.
ఇక ఎఫ్పిఐ అంటే ఏంటంటే ఫుడ్ ఓన్లీ తిని తినేటువంటి వస్తువుల యొక్క ధరలు మాత్రమే క్యాలిక్యులేట్ చేస్తే ఎఫ్పిఐ అవుతుంది. ఇక జీడిపి డిఫ్లేటర్ అన్నాం. జీడిపి డిఫ్లేటర్ అంటే ఏంటి అంటే ఇక్కడ ఏంటి జీడిపి డిఫ్లేటర్? జీడిపి డిఫ్లేటర్ అంటే ద్రవ్యోల్బణం కోసం, ద్రవ్యోల్బణాన్ని సర్దుబాటు చేయడం కోసం, ద్రవ్యోల్బణాన్ని పెంచే క్రమంలో తగ్గి సరే తగ్గించేటువంటి క్రమంలో జీడిపిని సర్దుబాటు చేసేటువంటి కొలత ఏదైతే ఉంటుందో జీడిపిని సర్దుబాటు చేసేటువంటి కొలతను జీ జీడిపి డిఫ్లేటర్ అని అంటాం అనమాట. సో మరి ఇక మరొక క్వశ్చన్ చూస్తే చాలా డబ్బు కొద్దిగా వస్తువుల్ని వెంబడిస్తుంది అంటే ఎక్కువ డబ్బు తక్కువ వస్తువుల్ని వెంబడిస్తుంది అనేటువంటిది ఒక ద్రవ్యోల్బణం. ఈ ద్రవ్యోల్బణానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఇక్కడ ఎక్కువ డబ్బు తక్కువ వస్తువుల్ని వెంబడిస్తుంది అంటే ఇక్కడ అది వస్తువులు తక్కువ ఉన్నాయి, మనం ఎక్కువ డబ్బు ఇస్తున్నాం అంటే ఎందుకు ఇస్తున్నాం వస్తువులు కానీ డిమాండ్ ఉంది కాబట్టి, కాబట్టి అది డిమాండ్ పుల్ ఇన్ఫ్లేషన్ అవుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే హైపర్ ఇన్ఫ్లేషన్ అన్నాం. హైపర్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటంటే చాలా ఎక్కువ స్థాయిలో వేగంగా పెరుగుతున్నటువంటి ఇన్ఫ్లేషన్ హైపర్ ఇన్ఫ్లేషన్ అంటాం. అంటే ఇక్కడ హైపర్ ఇన్ఫ్లేషన్ అనేటువంటిది ఒక నెలలో వస్తువుల యొక్క ధరలు లేదా సేవల యొక్క ధరలు more than fifty percent inflation కనుక రికార్డు చేసినట్లయితే దాన్ని హైపర్ ఇన్ఫ్లేషన్ అని అంటాం అనమాట. బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇన్ఫ్లేషన్ యొక్క ఇంపాక్ట్ ఇక్కడ ఏ విధంగా ఉంటుంది అంటే ఇన్ఫ్లేషన్ ఇంపాక్ట్ వల్ల వేతనాలు తగ్గుతాయి, ఏదో కొనుగోలు శక్తి పెరుగుతుంది, ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి ఏర్పడుతుంది, వాస్తవ ఆదాయం పెరుగుతుంది అన్నాడు. బట్ ఇన్ఫ్లేషన్ యొక్క ఇంపాక్ట్ ఇక్కడ ఏంటి అని చూస్తే ఇన్ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి ఏర్పడుతుంది. అంటే ప్రభుత్వ డెసిషన్ మేకింగ్లో కానీ, ఈ ప్రొడక్షన్ మనకి ఉత్పత్తి సంస్థల యొక్క ప్రొడక్షన్లో కానీ, ప్రొడక్షన్ మేకింగ్ డెసిషన్స్లో కానీ, అదేవిధంగా సేవల యొక్క మనకి ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడంలో కానీ ఒక అనిశ్చితి ఏర్పడుతుంది. సరైనటువంటి డెసిషన్స్ తీసుకోలేరు కంటిన్యూస్గా ధరలు పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్లో. మరి అదేవిధంగా మనకి ఉత్పత్తి ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో వాడికి పర్చేసింగ్ పవర్ అనేటువంటి తగ్గిపోతుంది. కాబట్టి ఇక్కడ ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితి ఏర్పడుతుంది ఇన్ఫ్లేషన్ వల్ల. అంటే బట్ నామినల్ ఇన్ఫ్లేషన్ అనేటువంటిది ఆర్థిక వ్యవస్థకి ఎప్పుడు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. బట్ హై ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో అది మాత్రం ఆర్థిక వ్యవస్థలో అనిశ్చితికి కారణమవుతుంది అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అనమాట ఆన్సర్. మరి నెక్స్ట్ చూస్తే స్టాగ్ఫ్లేషన్ అంటే ఏమిటి? స్టాగ్ఫ్లేషన్ స్టాగ్ఫ్లేషన్ అంటే ఏంటి అని చూస్తే ఇక్కడ ఏదైతే నిరుద్యోగం, అదేవిధంగా అధిక నిరుద్యోగము, అధిక ద్రవ్యోల్బణము రెండు కలిపి ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో, అధిక నిరుద్యోగము, అధిక ద్రవ్యోల్బణము అంటే high inflation and unemployment, unemployment inflation యొక్క కంబైన్డ్ మనకి ఏదైతే కాంబినేషన్ ఉందో దాన్ని మనం ఏమని పిలుస్తాము అని చూస్తే స్టాగ్ఫ్లేషన్ అని పిలుస్తాం అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే కోర్ ద్రవ్యోల్బణము అంటే ఏమిటి? కోర్ ద్రవ్యోల్బణం అంటే ఏమిటి? మరి కోర్ ద్రవ్యోల్బణం అంటే ఏమిటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఆహారం మరియు ఇంధనం, ఇవి ఏంటంటే ఆహార వస్తువులు, ఇంధనం అంటే మనకి పెట్రోల్ డీజిల్ ఏవైతే ఉన్నాయో ఈ వస్తువులు నిరంతరం ఫ్లక్చుయేట్ అవుతూనే ఉంటాయి, ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి, సెకండ్ సెకండ్కి మారుతూనే ఉంటాయి. కాబట్టి ఆహారము, ఇంధనం ఈ రెండు వస్తువుల ధరలను తప్పించి తప్పించి మిగిలిన వస్తువుల్ని క్యాలిక్యులేట్ చేసేటువంటి క్యాలిక్యులేట్ చేసి చెప్పేటువంటి ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్ఫ్లేషన్ని మనం కోర్ ద్రవ్యోల్బణము అంటాం. అంటే ఇక్కడ ఏం మినహాయిస్తారండి? ఫుడ్ అండ్ మనకి పెట్రోల్ ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని మినహాయిస్తారు, మిగిలినది అన్నీ యాడ్ చేస్తారు అనమాట. దాన్ని కోర్ ఇన్ఫ్లేషన్ అని అంటాం. ఇక ద్రవ్య సరఫరా పెరగడం వల్ల ద్రవ్యోల్బణం కలుగుతుంది. ద్రవ్యం యొక్క సరఫరా సరఫరా పెరిగిపోతే, అంటే ఎక్కువ మనీ సర్క్యులేట్, ఆర్థిక వ్యవస్థలకు ఎక్కువ మనీ కనుక వచ్చేసినట్లయితే, ద్రవ్య సరఫరా కనుక పెరిగినట్లయితే అప్పుడు మనకి ఇన్ఫ్లేషన్ వస్తుంది అని ఒక థియరీ చెప్పారు. ఆ థియరీ చెప్పినటువంటి ఏ ఆర్థిక సంబ ఏ ఆర్థిక సిద్ధాంతానికి సంబంధించింది ఇక్కడ అంటే మరి మిల్టన్ ఫ్రెడ్మన్ మిల్టన్ ఫ్రెడ్మన్ అనేటువంటి ఆర్థికవేత్త ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి మోనాటరిస్ట్ సిద్ధాంతము అనేటువంటిది ఏదైతే ఉందో ఆ సిద్ధాంతం ఏం చెప్పింది మీకు? ధరలు అనేటువంటివి ఎప్పుడు పెరుగుతాయి అని చెప్పింది. ద్రవ్యం ఎక్కువగా మా సర్క్యులేట్ అయిపోతే అప్పుడు ఏం చేయాలి? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, మన ఇండియాలో అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లు మార్చాలి. వడ్డీ రేట్లు మార్చినప్పుడు వడ్డీ రేట్లు పెంచితే డిపాజిట్లకి ఆటోమేటిక్గా అవి వచ్చి బ్యాంక్లో చేరతాయి, ద్రవ్య సరఫరా అనేటువంటి తగ్గుతుంది, ధరలు అనేటువంటి తగ్గుతాయి అనమాట. దీన్ని ఏ సిద్ధాంతం అంటే మానిటరీ సిద్ధాంతము. It is related to Milton Friedman, గుర్తుపెట్టుకోండి. ఇక ఫిలిప్స్ వక్రరేఖ, ఫిలిప్స్ వక్రరేఖ, ఫిలిప్స్ కర్వ్ అంటారు. ఈ ఫిలిప్స్ కర్వ్ అనేటువంటిది దేనికి సంబంధించింది అంటే ద్రవ్యోల్బణం మరియు నిరుద్యోగం మధ్య సంబంధాన్ని చూపించేటువంటి కర్వ్ నిర్ ఫిలిప్స్ వక్రరేఖ. అంటే ఇక్కడ ఫిలిప్స్ వక్రరేఖ ఎట్లా ఉంటుంది అంటే inverse relationship between inflation and unemployment అని చూపిస్తుంది. అంటే ఇక్కడ ఇన్ఫ్లేషన్ అనేటువంటిది పెరిగితే అన్ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది మనకి ఏమవుతుంది, ఎంప్లాయ్మెంట్ అనేటువంటి తగ్గుతుంది అనే ఒక రిలేషన్ మనకి చూపిస్తుంది అనమాట. సో ఇది ఫిలిప్స్ కర్వ్ యొక్క మేజర్ డిఫరెన్స్. రెండింటి మధ్య అన్ఎంప్లాయ్మెంట్కి ఇన్ఫ్లేషన్కి మధ్య ఉన్నటువంటి రిలేషన్ చూపించేటువంటి కర్వ్ మనకి ఫిలిప్స్ కర్వ్ అని చెప్పుకోవచ్చు. ఇక డిస్ఇన్ఫ్లేషన్ అంటే ఏమిటి? డిస్ఇన్ఫ్లేషన్ అంటే మీనింగ్ ఏంటంటే ద్రవ్యోల్బణం పెరుగుతుంది కానీ ఆ పెరిగే రేట్ ఏదైతే ఉంటుందో ఆ పెరిగే రేట్ అనేటువంటి తగ్గుతుంది అనమాట. అంటే పెరుగుదల రేటు తగ్గుతున్నటువంటి సిచ్యువేషన్ని మనం ఏమని పిలుస్తామంటే డిస్ఇన్ఫ్లేషన్ అని పిలుస్తాము. ఓకే, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఫైనల్ క్వశ్చన్ చూసుకుంటే high headline inflation. Headline inflation అంటే ఏమిటి? సో మరి హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఏదైతే మనకు అన్ని వస్తువులు అంటే ఇంతకుముందు మనం కోర్ ఇన్ఫ్లేషన్లో ఏం చెప్పాము? ఆహారము ఇంధనము రెండు మినహాయించేస్తామన్నాం. ఆహారము ఇంధనము మినహాయించకుండా అన్ని వస్తువులను క్యాలిక్యులేట్ చేసి చెప్పేటువంటి ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్ఫ్లేషన్ ఏమని పిలుస్తామంటే హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అని పిలవడం జరుగుతుంది. సో ఈ రోజు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మరియు వాటి సమాధానాలు మీకు ఇన్ఫ్లేషన్లో ఉన్నటువంటి వేరియస్ కైండ్స్ అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మరొక కాన్సెప్ట్తో ఎంసీక్యూస్ ఫార్మెట్లో మీకు కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాం. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ వాల్యుబుల్ ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. Then కామెంట్లో ఇచ్చినటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుంది, నాది గ్యారంటీ. Thank you.